కలెక్టరేట్ సునయన ఆడిటోరియంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి వచ్చిన ప్రజల నుంచి వినతులను జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్/జాయింట్ కలెక్టర్ నారపు మౌర్య స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్/జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా పరిష్కారానికి వేదిక కార్యక్రమానికి వచ్చే ప్రజా వినతులను పరిష్కారంలో నిర్లక్ష్యం వహించకుండా ఎప్పటికప్పుడు వాటిని పరిష్కరించేలా జిల్లా స్థాయి, మండల స్థాయి అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఎక్కువ శాతం భూములకు సంబంధించిన సర్వే, సదరన్ సర్టిఫికేట్ల కోసం ప్రజలు ఎక్కువ శాతం దరఖాస్తు చేసుకోవడం జరుగుతుందని అన్నారు.